హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో బెంగళూరు చిక్పేట్లో ఉండే డి గ్రాండ్ జ్యువెలరీ షాప్లో latest jewellery collection అయితే షేర్ చేస్తున్నానండి. ఇక్కడ మీరు చూస్తున్నవి కాపర్ బేస్డ్ జ్యువెలరీ అనమాట. కంప్లీట్గా ప్యూర్ కాపర్ మీద మనకి గోల్డ్ ప్లేటింగ్ అయితే వచ్చింది. సో గోల్డ్కి ఏమాత్రం తీసిపోకుండా అయితే జ్యువెలరీ ఉన్నాయండి. ఇది చూడండి, పర్ల్ సెట్, లక్ష్మీదేవి వచ్చి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో మీరు ఏదన్నా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే వీళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ని నేను స్క్రీన్ మీద మెన్షన్ చేస్తానండి. లేదు అనుకుంటే మీరు చిక్పేట్కి ఎప్పుడైనా విజిట్ చేసినప్పుడు కూడా వీళ్ళ షాప్ని విజిట్ చేయొచ్చు అనమాట. సో చిక్పేట్లో అవెన్యూ రోడ్ ఉంటుంది కదండి, అవెన్యూ రోడ్ దగ్గరే వీళ్ళ షాప్ అయితే ఉంటుంది. వీళ్ళ దగ్గర bangle, stone jewellery, Victorian jewellery, అలాగే బీడ్స్ జ్యువెలరీ, ఇలా అన్ని కలెక్షన్స్ దొరుకుతాయండి. అండ్ జస్ట్ శాంపిల్స్ మాత్రమే ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఇలాంటి కలెక్షన్ చూడాలి అనుకుంటే స్క్రీన్ మీద మెన్షన్ చేసిన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. వాళ్ళు మీకు క్లియర్గా అన్ని డీటెయిల్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేసేస్తారు. సో దాన్ని బట్టి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇది చూస్తున్నారా, బీడ్స్ జ్యువెలరీ అండి. ఎన్ని కలర్స్ ఉన్నాయో బీడ్స్లో కూడా. పర్ల్, అలాగే pink beads, Mona Lisa beads, pumpkin beads, ఇలా ప్రతిదీ ఉన్నాయి. అన్నీ కూడా మనకి మ్యాక్సిమం విత్ ఇయర్ రింగ్స్ అయితే వస్తుంది. కొన్నిటికి వితౌట్ ఇయర్ రింగ్స్ కూడా వస్తుంది. వాటికి మీరు కావాలి అనుకుంటే మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు అండి. మీనాకారి జ్యువెలరీ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంది. అండ్ ఇది చూడండి, సో రాధాకృష్ణుల వారి పెండెంట్ వచ్చింది, అలాగే మ్యాచింగ్ ఇయర్ రింగ్స్. ఇక్కడ లక్ష్మీదేవి, అలాగే ఇటువైపు అటువైపు ఎలిఫెంట్స్ అయితే హైలైట్ చేశారండి. అండ్ ఇది చూడండి, ఇది సింపుల్ స్టోన్ నెక్లెస్ అనమాట. సో చిన్న వాళ్ళకి, పెద్ద వాళ్ళకి చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసరికి బ్యూటిఫుల్ నెక్లెస్.